Hi everyone, ఇప్పుడైతే నేను మష్రూమ్ పులావ్ అయితే చూపించాలనుకుంటున్నాను. మరి మీ సైడ్ ఎలా అంటారో కామెంట్ అయితే చేయండి. మా సైడ్ అయితే పుట్టగొడుగులు అంటారు. మరి మీ మీ సైడ్ ఎలా అంటారో కామెంట్ చేయండి. అలాగే ఈ పులావ్ విషయానికి వస్తే మాత్రం చాలా super and taste and best pulao అని చెప్పొచ్చు. అండ్ బ్యాచిలర్స్ విషయానికి వస్తే మాత్రం చాలా ఈజీగా టైం సేవ్ చేసుకుని చేసుకోవచ్చు. ఒక టెన్ ట్వంటీ మినిట్స్లో అయిపోద్ది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్ కూడా మంచిది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ టేస్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంది. సో బిర్యానీ ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి వీడియో అయితే చూద్దాం. హలో ఫుడీస్, ఇప్పుడైతే నేను మష్రూమ్ పులావ్ని అయితే చూపించాలనుకుంటున్నాను. ముందుగా మష్రూమ్స్ అయితే అనేవి తీసుకోండి. నేనైతే డిమార్ట్లో తీసుకున్నాను. సో ఇవి ఆల్రెడీ ప్యాకింగ్ చేసి వచ్చాయి కదా. సో కాకపోతే కొంచెం డస్ట్, కొంచెం మట్టి అనేది ఉంటుంది కదా, కాబట్టి దాన్ని కొంచెం వాటర్లో అయితే నానబెట్టుకుంటే మొత్తం పోద్ది. కొంచెం సాల్ట్ వేసి నానబెట్టుకోండి. నానబెట్టుకుంది పక్కన పెట్టేసుకొని ఈలోపు ఆనియన్స్ ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకోండి స్లైసెస్ లాగా. అండ్ ఇంకొక పచ్చిమిర్చి ఒకటి తీసుకోండి. నేనైతే ఒకటే తీసుకున్నాను. బజ్జీ పచ్చిమిర్చి కాబట్టి ఒకటే తీసుకున్నాను. ఒకటి సరిపోద్ది అనిపించింది నాకు. సో ఒకటైతే తీసుకున్నాను. మీకు కావాల్సిన అయితే తీసుకోండి, ఒక రెండు లేదా ఒక మూడు. అండ్ నేను ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. మూడు టమాటాలను కట్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకో కళాయి తీసుకొని కళాయి పొయ్యి మీద పెట్టేసుకొని పెద్దది, దాని కింద స్టవ్ అయితే ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకున్న తర్వాతకి ఆయిల్, దాంట్లో కొంచెం ఆయిల్ అయితే పోసుకొని దాంట్లో జీలకర్ర, దాల్చిన చెక్క, మూడు యాలకులు, రెండు లవంగాలు ఇవన్నీ వేసేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకోండి. ఇందాక కట్ చేసుకున్న మిర్చి ఉంది కదా, మిర్చి కూడా వేసుకోవాలి. దీంట్లోనే బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. తర్వాతకి కొంచెం ఫ్రై అయిన తర్వాతకి టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోండి.
ఇవి ఫ్రై అవుతుండగానే కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాతకి దాన్ని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాతకి మష్రూమ్స్ ఇందాక కడిగి పెట్టుకోమని చెప్పా కదా, మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసి మష్రూమ్స్ అనేవి దాంట్లో వేసుకోండి. ఇవి కొద్దిగా కుక్ అయిన తర్వాతకి దీంట్లోకి కొంచెం సరిపడా కారం అయితే వేసుకున్నాను. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. మీకు కావాల్సినన్ని అయితే వేసుకోండి. అండ్ అంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మంట కారం అయితే కొద్దిగా వేసుకోండి. నార్మల్ కారం అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోద్ది. అండ్ తర్వాతకి సాల్ట్ అయితే చూసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ చూసుకోవాలి, సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకుంటే బెటర్. ఎందుకంటే ముక్కలకి మంచిగా పడితేనే కదా కర్రీ అనేది బాగుంటుంది. సో నేనైతే సాల్ట్ అయితే చూసుకున్నాను. అండ్ తర్వాతకి నానబెట్టుకున్న మిల్లీ మేకర్ని అయితే వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ అయితే చేసుకోండి. నానబెట్టుకుని వేసుకున్న తర్వాత వీటిని కూడా మంచిగా తిప్పుకున్నాను. గుర్తుంది కదా, ఉప్పు, కారం, పసుపు, మసాలా దినుసులు, మిష్ మష్రూమ్స్, మిల్లీ మేకరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ మిక్స్ చేసుకోండి. అండ్ తర్వాతకి దీంట్లో నేను చిటికెడు ఇంగువ అయితే వేసుకున్నాను. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే తొందరగా మంచిగా అరిగిద్ది కదా, సో టేస్ట్ ఉంటుంది, అంటే స్మెల్ మంచిగా వస్తుంది, అరుగుదలకి మంచిది కదా. సో నేనైతే ఇంగువ అయితే వేసుకున్నాను. అండ్ తర్వాతకి కొత్తిమీర వేసుకున్నాను. మంచిగా కట్ చేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఆ తర్వాతకి పుదీనా కూడా వేసుకున్నాను.
ఇవన్నీ మంచిగా కుక్ అవ్వనియాలి. ఈలోపు నానబెట్టుకున్న రైస్ ఉంటాయి కదా, అది రెండు మూడు సార్లు కడిగేసి ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న రైస్ని ఆల్రెడీ కుక్ అయిపోయింది కదా, అన్నీ కుక్ అయిపోయి మంచిగా నూనె అయితే పైకి తేలింది కదా. ఈలోపు నానబెట్టుకున్న రైస్ని అయితే దాంట్లో వేసుకుందాం. వేసుకున్న తర్వాతకి ఇలా వేసుకున్న తర్వాతకి ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ పోయకుండా మిక్స్ చేసుకుంటే మెతుకు మెతుకు అంటదు. నేనైతే నార్మల్ రైస్ అయితే వాడాను, మీకు కావాల్సి బాస్మతి రైస్ కూడా వాడచ్చు. మెతుకు అనేది అంటితే మళ్ళీ మెత్తగా అయిపోద్ది కదా, సో తినబుద్ధి కాదు. కొంచెం మంచిగా పొడి పొడిలాడుతుంటేనే తినబుద్ధి అయింది కదా. సో నేనైతే ముందుగా వాటర్ పోయకోకుండా ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం హీట్ ఎక్కిన తర్వాత వాటర్ అయితే పోసుకున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే పోసుకున్నాను, నాకు సరిపోద్ది అనిపించింది. అండ్ తర్వాతకి సాల్ట్ సరిపోదు కదా, అంతకు ముందర వేసిన సాల్ట్కి ఇప్పుడు వాటర్ పోసిన సాల్ట్కి చాలా తేడా ఉంటుంది. సో కొద్దిగా అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి టేస్ట్ అయితే చూసుకున్నాను. మళ్ళీ ఒక one and half spoon salt అయితే వేసుకున్నాను. తర్వాతకి సాల్ట్ చూస్తే సరిపోయింది నాకు. మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని దీంట్లోకి ధనియాల పౌడరు కొంచెం నెయ్యి అయితే వేసుకొని మూత పెట్టేసిన. పెట్టేసి ఆవిరి బయటికి రాకుండా దమ్ చేసుకోవాలని చెప్పేసి ఏదైనా బరువాటి దాని మీద పెట్టాలి కదా, రోల్ పెట్టేసి మంచిగా దమ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. అసలు స్మెల్ మస్తు స్మెల్ వస్తుందండి, మంచి బిర్యానీ స్మెల్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఒక్క మెతుకు మెతుకు కూడా అంటలే. నేను చెప్పిన టిప్లో మీరు ఈ టిప్ని ట్రై చేసి చూడండి. అసలు అన్ అన్ అన్నం మెత్తగా అస్సలు కాదు, మంచిగా వస్తుంది. మీరైతే తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనుకోండి. చూస్తున్నారు మష్రూమ్ని పట్టుకుంటే కాలుతుందని చెప్పేసి పట్ షాక్తో కట్ చేస్తే బాగా మంచిగా మెత్తగా ఉడికిపోయింది. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగా అయితే కుదిరింది. మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక అయిపోయింది కదా అని చెప్పేసి నేను ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను, మా హస్బెండ్కి ఇద్దామని చెప్పేసి. ఇప్పుడైతే ఆయన టేస్ట్ చూసి ఎలా ఉందని చెప్ ఎలా ఉందో చెప్తాడో చూడండి. నేనైతే లెమన్కి పిండుకున్నాను, కొంచెం రెండు ఆనియన్ ముక్కలు అయితే పెట్టుకున్నాను పక్కన. టేస్ట్ అయితే కొద్దిగా టేస్ట్ చూశాను ఎట్లుందా ఏందని, సూపర్ అయితే ఉంది. ఇప్పుడు తీసుకొచ్చి మా హస్బెండ్కి ఇచ్చాను. ఫస్ట్ అయితే పిల్లలకు పెట్టిన తర్వాత మనం తింటాం కదా, ఫస్ట్ నా కొడుకు పెట్టాడు. తను మంచిగా తిన్నాడంటే బాగున్నట్టు లెక్కే. సో తర్వాతకి తను తిని చూశాడు, చాలా బాగుందని చెప్పాడు. ఇంకా నాకు పెట్టాడు, నాకు చాలా బాగా కుదిరింది, మస్తు కుదిరింది. ఎప్పుడు నేను మష్రూమ్ పులావ్ చేయలేదు, ఈసారి ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేసి చూస్తారని అనుకున్నాను. Thank you for watching. Thank you friends.